గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మెరుగైన పారిశుద్ధ్యం కోసం ప్రత్యేకంగా అందుబాటులో ఉంచిన అదనపు కార్మికులు వాహనాలను సద్వినియోగం చేసుకోవాలని, సోమవారం నుండి నగరంలో ఎక్కడైనా డంపింగ్ కుప్పలు లేదా డెబ్రిస్ ఉంటే సంబంధిత శానిటేషన్ కార్యదర్శి, ఇన్స్పెక్టర్లదే బాధ్యత వహించాల్సి ఉంటుందని కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. కమిషనర్ మెయిన్ ఆఫీసులో అదనపు కార్మికుల హాజరు, రాజాగారి తోట, కొత్తపేట, కాకుమానివారి తోట తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి, పారిశుద్ధ్య పనులను పరిశీలించి సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు.
అడిగి డబ్బాలు ఎక్స్ట్రా తెప్పించుకోవాలి. ఇళ్ళ చెత్త కలెక్షన్ రాకపోతే ఎట్లా?
వస్తున్నాం సార్.
ఎక్కడ వస్తున్నారు? వాళ్ళు చెప్పాలి వస్తున్నారు.
అవును సార్, నిన్న రాలా డబ్బా.
ఏం చెప్పాలి?
ఇంకొక ఆయన వస్తుంది ఎంతో పాటు ఉంటుంది. నిన్న మేము అడిగితే డబ్బా డబ్బా బండిలు ఎక్స్ట్రా.
ఏం చెప్పాలి? వెహికల్ రాలేదని కాంపాక్ట్ ఏంటి? ఇది ట్రాక్టర్, కాంపాక్ట్ రెండు ఉన్నాయా? ట్రాక్టర్ ఉన్నాయి కదా, మరి ట్రాక్టర్ మీకు ఎక్కడ తెలిసింది?
6 లైన్లు సార్.
ఎన్ని ఇళ్ళమ్మా?
360 ఇల్లు సార్.
360 ఇళ్ళు. మరి ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం 500 ఇల్లు చేయాలి రోజు. నేను 350 ఇచ్చా. 350 కూడా చేయకపోతే ఎట్లా?
చేస్తాం సార్. డబ్బా లేదు సార్. ఆ డబ్బా తీసిచ్చారు కదా సార్, అందుకని.
ఆ డబ్బా ఉండదమ్మా నువ్వు ఇచ్చే.